భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఒక యుగంలో దేవతల కష్టాలు తీర్చి వారిని ఒక్కటి చేయడానికి పరితపించిన వానరసేన నేడు మాత్రం మానవాళి పాలిట శాపంగా మారాయి. యథేచ్ఛగా అడవులు నరికి వాటి ఆహారాన్ని దూరం చేసిన కారణంగా అవి నేడు మానవాళి నివసించే ప్రదేశాలపై పడి వాటి ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. ప్రతినిత్యం పదుల సంఖ్యలో కోతులు జనావాసాల్లో చొరబడి కోతులు స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. వాటిని తరుముతుంటే వారిపై దాడులకు దిగబడుతూ స్వైర విహారం చేస్తున్నాయి. సారపాకలో పలు కాలనీల్లో ఉదయం నుంచే వీటి బెడదతో జనాలు బయట తిరగలేని పరిస్థితి. ఐటీసీ పరిశ్రమకు ఉదయం ఏ షిఫ్ట్ కి వెళ్లే వారికి తమ పిల్లలు బడికి పంపించడానికి ఉదయమే ఆహారం తయారు చేయాల్సిన పరిస్థితిలో ఈ వానరాలు చేష్టలకు భయపడి మహిళలు బయటకు రాలేకపోతున్నారు. అంటే వీటి బెడద ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై అధికారులకు పలుమార్లు విన్నవించుకున్నా అటవీ ప్రాణుల సంరక్షణ అంటూ తప్పించుకుంటున్నారే తప్ప మానవ ప్రాణ రక్షణకు మాత్రం చర్యలు చేపట్టలేకపోతున్నారు. ఉదయం నుంచే ఇళ్లలోకి చొరబడి స్థానికులపై దాడులు చేస్తూ ఇంటి పరిసరాల్లో ఆడుకుంటున్న పసిపిల్లలను సైతం భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ వానరాల ఆగడాలు అరికట్టడానికి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని సారపాకకు చెందిన పలు కాలనీల ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే రోడ్ల పక్కన షాపులు నిర్వహించుకుంటున్న దుకాణాలపై మూకుమ్మడిగా పడి వస్తువులను చిందరవందర చేస్తూ మరియు వ్యాపారాలను నాశనం చేస్తున్నాయని పలువురు వర్తకులు వాపోతున్నారు. ఇంతలా వేధిస్తున్న ఈ వానర మూకకు సాధ్యమైనంత త్వరగా అడవులకు పంపించేలా చర్యలు తీసుకోవాలని సారపాక సర్పంచ్ కిషోర్ శివరాం నాయక్ గారికి విన్నవించుకుంటూ నూతన పాలకవర్గ సభ్యులను కోరుతున్న సారపాక పట్టణ ప్రజలు.